హాయ్ హలో గైస్, వచ్చేసా మీ ముందు కొత్త వీడియో తెచ్చేసా. ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే బ్యాచిలర్ స్టైల్లో టమాటా రైస్ చేసుకుందాం రండి. ముందుగా అయితే పొయ్యి అంటించి ఆ పొయ్యి మీద గిన్నె అయితే పెట్టాను. ఆ గిన్నెలో సరిపడా నూనె వేసుకుని ఆ నూనె వేడయ్యాక అందులో పచ్చిమిరపకాయలు మరియు ఉల్లిపాయలు వేసాను. వేసిన ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు అయితే బాగా వేగనివ్వాలి. ఆ రెండు మగ్గిన తర్వాత అందులో సరిపడా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి.
దాని పేరు చెప్పి
దంచిన అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటే ఇంకా మంచి టేస్ట్ ఉంటుంది.
కుర్రోళ్ళ రూమ్ వాళ్ళం కదా, నూరుకోలేక పేస్ట్ వేస్తున్నాం అనమాట.
ఆ వేసిన అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా పచ్చివాసన పోయేదాకా బాగా నూనెలో వేగనివ్వాలి. పలావ్ దినుసులన్నీ కూడా వేయాలి. ఈ ప్యాకెట్లో పలావ్ దినుసులు వేసేటప్పుడు ఆ ప్యాకెట్లో ఉన్న పలావ్ దినుసులు ఆకులను మంచిగా క్లీన్ చేసుకోవాలి. అందులో పుచ్చిపోయిన ఆకులు కూడా ఉంటాయి. ఆ పలావ్ దినుసుల ప్యాకెట్లో వచ్చే పలావ్ దినుసులన్నీ వేసి వాటిని ఈ విధంగా మంచిగా వేపుకోవాలి. ఈ విధంగా మంచిగా వేగాక చిన్న చిన్నగా కట్ చేసుకున్న టమాటా ముక్కలు కానీ లేకపోతే మిక్సీ పట్టిన టమాటా జ్యూస్ కానీ ఇందులో వేసి నూనె పైకి తేలేదాకా బాగా ఉడకనివ్వాలి.
మా వాడు తిప్పుకుంటే డేర్ చేస్తున్నాడు మాడదింగుతాడు.
ఈ టమాటా గుజ్జు అనేది తొందరగా అడుగంటుతుంది. మంచిగా నూనె పైకి తేలేదాకా తిప్పుతూనే ఉండాలి. అందులోనే సరిపడా ఉప్పు, సరిపడా కారం, అలాగే ఏదన్నా మసాలా వేసుకోవాలన్నా మసాలా కూడా వేసుకోవచ్చు. ఉప్పు, కారం, మసాలా మొత్తం ఆ గ్రేవీకి పట్టేటట్టు కొంచెంసేపు సన్న సెకతో బాగా ఉడకనివ్వాలి. ఆ తరువాత అందులో టైం ఉంటే ముందలే రైస్ అనేది నానబెట్టుకోవాలి. లేదంటే ఆ రైస్ అనేది డైరెక్ట్గా అందులో వేసేసి ఆ మసాలా అనేది ఆ రైస్కి పట్టేటట్టు ఒక 2 నిమిషాల పాటు సన్నని సెకతో అటు ఇటు తిప్పుతూ ఉండాలి. మనం ఎంత రైస్ అయితే తీసుకున్నామో ఆ కొలతను బట్టి ఒక కప్పుకి 2 కప్పులు నీళ్ళు చొప్పున మంచిగా ఎక్కువ తక్కువ అవ్వకుండా సరిపడా నీళ్ళు పోస్తే రైస్ అనేది మంచిగా కుక్ అవుతుంది. ఒక 5 నిమిషాల పాటు హై ఫ్లేమ్లో పెట్టి ఒక 10 నిమిషాల పాటు లో ఫ్లేమ్లో మంచిగా ఉడకనిస్తే వేడివేడిగా టమాటా రైస్ అయితే రెడీ అయిపోతుంది. అలాగే వాటర్ పోసినప్పుడే ఈ రైస్లో ఉప్పు సరిపోతుందా లేదా అన్నది చూసుకోవాలి.
పెట్టేసిన తర్వాత ఒక గంట ఆగి చేస్తే
అప్పుడు ఉప్పు వేస్తే మంచిగా కలిసిపోతుంది.
గుమగుమలాడిపోయే వాసన వస్తుందండి వెళ్తుంటే.
లేదంటే ఉప్పు చాలకపోతే అంత టేస్ట్ అనిపించదు. అలాగే ఈ టమాటా రైస్లో పచ్చిశనగలు కానీ లేదా క్యారెట్లు కానీ మిల్లి మేకర్స్ కానీ వేసుకోవచ్చు. ఇంకింతే ఫ్రెండ్స్, ఫైనల్గా అయితే వేడివేడి టమాటా రైస్ అయితే రెడీ అయిపోయింది. ఇంకా తిందాం రండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.